హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy మరియు అశోక టీవీ. Gurukulam యొక్క అర్థం మారిపోయింది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. గురుకులాలంటే మానసిక ఒత్తిడి, అటు విద్యార్థులైనా ఇటు ఉపాధ్యాయులైనా. ఉపాధ్యాయులు కూడా స్ట్రెస్తో పనిచేస్తున్నారు, ఒత్తిడితో పనిచేస్తున్నారు. ఆ ఒత్తిడి విద్యార్థుల మీద కూడా పడుతూ ఉంది. గురుకులాలంటే ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక చెట్ల మధ్యలలో, ఒక పచ్చటి చెట్ల మధ్య, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో గురుకుల విద్యాబోధన జరుగుతుంది. కానీ వాళ్ళ గురుకులాలలో చిన్న చిన్న రూమ్లల్లో, అద్దె భవనాలల్లో, బాత్రూమ్ లేకుండా, టాయిలెట్ లేకుండా, కనీస సౌకర్యాలు కూడా లేకుండా ఇవాళ నిరంతర సంఘర్షణ మధ్య ఇవాళ గురుకులాలు కొనసాగుతున్నాయి. గురుకులాలలో అజమాయిష్ ఎక్కువైంది. ఎవరి అజమాయిష్ అంటే అధికారుల అజమాయిష్ ఎక్కువైంది. ఉపాధ్యాయులపైన మానసిక ఒత్తిడి పెడుతున్నారు. ఉపాధ్యాయుడు అనేవాడు బోధన చేయాలా, కానీ ఉపాధ్యాయులు బోధనము కంటే బోధనేతర కార్యక్రమాలు ఎక్కువగా చేస్తున్నారు. ఉపాధ్యాయుడు అంటే పిల్లవాడి పాఠం చెప్పాలా, కానీ ఉపాధ్యాయుడు అనేవాడు నైట్ వాచ్మెన్గా విద్యార్థుల కాపలా కాస్తున్నాడు. ఉపాధ్యాయుడు అంటే పాఠం చెప్పాలా, కానీ పిల్లలకు వండి పెంటే వంట మాస్టర్గా మారిపోయాడు. పొద్దుగాల లేస్తే దొండకాయలు తేవాలా, బెండకాయలు తేవాలా, ఎన్నికాయలు తేవాలా, ఉప్పు ఎంత వేయాలా, కారం వేయాలా, సండే వస్తే చికెన్ ఎంత తేవాలా, మటన్ ఎంత తేవాలా, ఇదే ఆలోచన ఉపాధ్యాయుడిగా మారిపోయింది. అసలు యొక్క బోధని పక్కన పెట్టి బోధనేతర కార్యక్రమాలకు నిలయంగా మారిపోయిన వాళ్ళ గురుకులాలు. దీని గల కారకులు ఎవరంటే ప్రభుత్వం, దీని కారకులు ఎవరంటే అధికారులు. మానసిక ఒత్తిడి వైపు ఇవాళ ఒత్తిడి గురి చేసినట్టు గురుకులాలుగా మారిపోయినాయి. మరి ఈ గురుకులాల గురించి ఇవాళ ఒక స్పెషల్ స్టోరీ చూద్దాం. ఈ గురుకులాలలో జరుగుతున్న ఒక మానసిక సంఘర్షణని, గురుకులాలలో ఉన్న సమస్యలని వరుస కథనాల రూపంలో గురుకులాల వెతల గురించి, గురుకులాల అవస్థల గురించి రోజుకొక వీడియో రూపంలో, కథనాల రూపంలో మీకు అందివ్వబోతున్నాడు అశోక్ సార్. నిన్న మొన్నటి వరకు గురుకులాల ఉద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం లేదని, 3000 ఉద్యోగాలు మిగిల్చుకుంటున్నారని మన్నటిదాకా ఆమరణ నిరాహార దీక్ష చేశాను. ఇప్పుడు అదే గురుకులంలో ఉన్న సమస్యలని వెలికి తీయడం కోసం నడుం కట్టుకొని గురుకులాల సమస్యలని మొత్తం వెలికి తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే గురుకుల ఉపాధ్యాయులు స్వయంగా నాకు లేఖలు రాస్తూ ఉన్నారు, అన్యాయాల గురించి గళం విప్పండి సార్, మాకు మాట్లాడడానికి అవకాశాలు లేకుండా పోతున్నాయని చెప్పేసి వాళ్ళు వాళ్ళ మానసిక అభ్యర్థనని రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. కానీ ఉపాధ్యాయులే నైట్ వాచ్మెన్లు, ఉపాధ్యాయులే వార్డెన్లు, బోధనేతర పనులకు కుంటుపడుతున్నటువంటి బోధనేతర పనులు చేసిన కారణంగా కుంటుపడుతుంది టోటల్ విద్యా వ్యవస్థ అన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. భారతదేశానికి భారత రాజ్యాంగం ఉంది, కానీ గురుకులాలకు భారత రాజ్యాంగం వర్తించదు. గురుకులాలకు పని గంటలు వర్తించవు. అవసరమైతే పొద్దుగాల 6 గంటలకు రావాలా, నైట్ 10 గంటల వరకు డ్యూటీ చేయాలా, అవసరమైతే తెల్లవార్లు మెల్కొని డ్యూటీ చేయాలా. ఇలాంటి అవస్థల మధ్య ఉద్యోగాలు కొనసాగుతున్నాయి గురుకుల ఉపాధ్యాయులవి. దాంతోపాటు గురుకులాలకు ఒక విద్యకు సంబంధించిన నియమ నిబంధనలు ఉంటాయి. పాఠశాల అంటే 9 గంటలు ఓపెన్ చేయాలా, పాఠశాల అంటే 5 గంటలు క్లోజ్ చేయాలా. సరే, గురుకులాలు పిల్లలు అక్కడే ఉంటారు. పొద్దుగాల ఒక ట్యూషన్ అవర్ ఉంటుంది, సాయంత్రం ఒక ట్యూషన్ అవర్ ఉంటుంది. కానీ వాళ్ళకి ఆటలు లేవు, పాటలు లేవు, వ్యాయామ విద్య లేదు, గ్రౌండ్లో ఆడించే వాళ్ళు లేరు. 600కు పైన ఉన్నటువంటి పీట్ల కేసు కోర్టులో కొనసాగుతుంది. అత్యవసరంగా కాంట్రాక్టు ఉద్యోగులతో ఆ యొక్క వ్యాయామ విద్య కొనసాగుతుంది. ఎక్కడా గ్రౌండ్లు లేవు, ఎక్కడా గ్రౌండ్లు లేవు, ఉన్న గ్రౌండ్లు కూడా వినియోగించుకోరు. మరి ఏం చేస్తారంటే తరగతి గదుల్లో బందీఖానా చేసి బట్టి బట్టి మాదిరిగా చదువులను కొనసాగించే విధంగా ఉపాధ్యాయులపైన స్ట్రెస్ చేస్తూ ఉన్నారు. మీరు 8 గంటలకు వచ్చి పంచ చేయాలని 6:45 స్కూలుకు రావాలని చెప్పేసి వాళ్ళ మీద మానసిక ఒత్తిడి చేస్తున్నారు. సరే, పాఠం అంటే ఎన్ని గంటలైనా చెప్తాం సార్, మేము జాయిన్ అయిందే ఉద్యోగం కోసం, పాఠం చెప్పడం కోసం మేము ఉద్యోగంలో జాయిన్ అయ్యాం. పాఠం 10 గంటలు కాదు, ఎన్ని గంటలైనా చెప్తాము. కానీ పాఠం కాకుండా మాకు అన్నీ వేరే పనులు చెప్తున్నారు. విద్యార్థి యొక్క చదువుని మీరు సరిగా చెప్పలేకపోతున్నామని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే డ్యూటీలు ఎట్లా ఉన్నాయో చూడండి. వాళ్ళ డ్యూటీ ఏం చేయాలంటే వంట పాత్రలో వాళ్ళు నిమగ్నం అయిపోవాలా. పొద్దుగాల రోజు దొండకాయలు తేవాలన్నా, బెండకాయలు తేవాలన్నా, ఏ కూరగాయలు తేవాలా, నూనె ఎంత పోయాలా, ఉల్లిగడ్డలు ఎంత తేవాలా, చికెన్ ఎంత తేవాలా, మటన్ ఎంత తేవాలా, ఇదే పంచాయతీ. రికార్డులలో రాసుకోవాలా, మెనూ మొత్తం రాయాలా, చిన్న తేడా రాకుండా రాయాలా. ఇక మరి పాఠం చెప్పేది ఎప్పుడు సార్? మరి మొత్తం మెనూ లెక్కలే చూసుకుంటే పాఠం ఎప్పుడు చెప్పాలా? కాబట్టి వంట మనిషిగా వంట పెంట మొత్తం కూడా ఉపాధ్యాయులు చేస్తున్నారు. మరి వంట పెంట ఎవరు చూడాలా? వార్డెన్ చూడాలా. కానీ 1000 గురుకులాలు ఉన్నాయి తెలంగాణలో. మరి 1000 గురుకులాలు ఉంటే ఒక్క గురుకులంలో అయినా వార్డెన్లు ఉన్నారా? వార్డెన్ల డ్యూటీ ఉపాధ్యాయులు ఎందుకు చేయాలా? వార్డెన్ డ్యూటీ ఉపాధ్యాయుడు చేస్తే పాఠం మీద బర్డెన్ పడదా? నిజంగా పాఠం చెప్పగలుగుతాడా ఉపాధ్యాయుడు? ఒకసారి ఆలోచన చేయాలా.
ఇవాళ దాదాపుగా ఎన్ని స్కూళ్ళు, చాలా స్కూల్స్ ఉన్నాయి. ఒక 1000 గురుకులాలు ఉన్నాయి. ఒక్కొక్క గురుకులంలో 400-500 మంది పిల్లలు ఉన్నారు. యాజ్ that విద్యా నియమాల ప్రకారం 50 మందికి ఒక వార్డెన్ ఉండాలా అంటే ఒక 6 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. 6 లక్షల మంది విద్యార్థులలో 50 మందికి ఒక వార్డెన్ ఉండాలా? 50 మంది కాదండి, ఒక స్కూల్కి ఒక వార్డెన్ ఉన్నాడా? ఒక కాలేజీకి ఒక వార్డెన్ ఉన్నాడా? వార్డెన్ల డ్యూటీ ఉపాధ్యాయుల పైన బలవంతంగా చేయిస్తున్నారు, చాకరీ చేయిస్తున్నారు. మరి పాఠం ఎప్పుడు చెప్పాలి సార్? మరి రెండవది నైట్ వాచ్మెన్ డ్యూటీలు అండి. ఇంతకంటే ఘోరమే ఉంటుంది. ఒకవేళ పిల్లవాడికి అదనంగా తరగతి గదిలో పాఠం చెప్పాలి, స్టడీ అవర్స్ ఉండాలంటే నైట్ 8 గంటల వరకు 9 గంటల వరకు టీచర్ అనేవాడు డ్యూటీ చేస్తాడు. నైట్ డ్యూటీలు ఏందండి? నైట్ డ్యూటీలు ఎవరు చేయాలా? వార్డెన్లు డ్యూటీ చేస్తారు, నైట్ వాచ్మెన్లు ఉంటారు. మరి ఉపాధ్యాయుడు నైట్ ఎందుకు కావాలి వండుకోవాలా? మరి నైట్ ఎంత కావాలి వండుకున్నాడు ఉపాధ్యాయుడు పొద్దుగాల మళ్ళీ 6:30 7 గంటలకు 9 గంటల బడిలో పాఠం ఎట్ట చెప్తాడు? ఒకవేళ పాఠం చెప్పిన అతనికి అదనంగా మళ్ళీ హాఫ్ డే డ్యూటీ మళ్ళీ వాళ్ళకు ఫ్రీగా వదిలిపెడుతున్నారు. కానీ 9 గంటల నుంచి 4:30 5 గంటల వరకు పాఠం చెప్పాల్సిన ఉపాధ్యాయుడు రాత్రిపూట కావాలి పండుకున్నాక పొద్దుగాల పాఠం అంటే చెప్తాడు. ఇవన్నీ అదనపు డ్యూటీల కారణంగా అసలు పాఠం చెప్పలేకపోతున్నారు. ఇది ప్రధానమైన సమస్య. అంటే నైట్ వాచ్మెన్లు వాళ్ళే, వంట మనిషి వాళ్ళే, పెంట మనిషి వాళ్ళే. వాళ్ళు చేసే డ్యూటీలు చూడండి ఎక్కడ లైబ్రరీ డ్యూటీలు చేయాలా, పుస్తకాలు కూడా వాళ్ళే చేయాలి, ఎందుకంటే లైబ్రరీలు ఎక్కడ లేరు. ఎలక్ట్రికల్ ఇన్ఛార్జ్ చూసుకోవాలా, ఒక ఉపాధ్యాయుడికి ఎలక్ట్రికల్ బాధ్యతలు మొత్తం ఇస్తాడు. కరెంటు పోతే బాధ్యుడు ఎవరంటే మళ్ళా ఉపాధ్యాయుడే. హెల్త్ ఇన్ఛార్జీలు ఒక 50 మందికి 100 మందికి హౌస్ పేరెంట్గా టీచర్లు ఉంటారు. దానితో పాటు హెల్త్ ఇన్ఛార్జ్ కూడా వాళ్ళే చూసుకోవాలా. ఇలాంటి దౌర్భాగ్యమైన డ్యూటీలు వేస్తున్నారు. ల్యాబ్ ఇన్ఛార్జీలు ఎక్కడో ల్యాబ్ టెక్నీషియన్స్ ఎక్కడ ఉండరు. ఎందుకు గవర్నమెంట్ ఎందుకు నింపదు? నింపాలి కదా. అలాగే ప్లంబర్ ఇన్ఛార్జ్లు అంటే బాత్రూంలో కూడా చూసుకోవాలా, బాత్రూమ్ నీట్గా ఉన్నాయా లేవా. అసలు దరిద్రమైన అవస్థ ఏంటంటే ఏ పాఠశాలల్లో ఒక 10 బాత్రూంల మించి 10 టాయిలెట్ల మించి ఉండవు. కానీ ఉండే పిల్లలు ఎంత, 500 మంది 600 మంది విద్యార్థులు ఉంటారు. వాడు ఎప్పుడు లేవాడా, బాత్రూమ్కి ఎప్పుడు పోవాలా, స్నానం ఎప్పుడు చేయాలా, క్లాస్ రూమ్కి ఎప్పుడు రావాలా? గురుకులాలు అనేవి అవస్థల గురుకులాలుగా మారిపోయినాయి, సమస్యల కేంద్రాలుగా మారిపోయినాయి. పిల్లవాడికి ఒక ప్రశాంతమైన వాతావరణంలో చదువుకునే వాతావరణం లేదు. గత గవర్నమెంట్ గొప్పగా చెప్పింది మేము గురుకులాలు ఏర్పాటు చేస్తున్నామని, కానీ గురుకులాల్లో ఆత్మహత్యలు జరుగుతున్నాయి. గురుకులాలు ఆత్మహత్యలు జరగకుండా సైకాట్రిస్టులు పెట్టండి, మానసిక నిపుణులను పెట్టండి, వారానికి ఒకసారి క్లాసులు పెట్టండి. ఇవి కదా చేయాల్సినవి. ఇది కాకుండా పొద్దుగాలే 6 గంటలకు కూర్చోబెట్టి చదివిస్తాం, నైట్ 11 అయిందా చదివిస్తాం. పుస్తకం పట్టుకొని చదివితే మానసిక ప్రెషర్ పెరగకపోతే ఇంకేం పెరుగుతుందో చెప్పండి. కాబట్టి ఈ గురుకులాలలో అధ్యాపకుల పైన ప్రెషర్ ఉంది, ఉపాధ్యాయుల పైన ప్రెషర్ ఉంది. ఇంటర్మీడియట్ గురుకులాలు అట్లే ఉన్నాయి, డిగ్రీ గురుకులాలు అట్లే ఉన్నాయి, స్కూల్ గురుకులాలు అట్లే ఉన్నాయి. గురుకుల వ్యవస్థ మొత్తం కూడా గందరగోళంగా మారుతుంది. దీనిపైన చర్చ జరగాల.
గురుకులాల సంక్షేమ శాఖలు ఏంటండి? ఏం గురుకులాలంటే విద్యాశాఖ పరిధిలో పనిచేయవా? విద్యాశాఖకి గురుకులాల సంబంధం ఏమి ఉండదు, అవి సపరేట్ సంక్షేమ శాఖలట. వాళ్ళ డ్యూటీలు వేరు, వీళ్ళ డ్యూటీలు వేరట. వీళ్ళకు భారత రాజ్యాంగం లేదు, సపరేట్ రాజ్యాంగం ఉంది. గురుకులాలకు సపరేట్ రాజ్యాంగం ఉంది. రాజ్యాంగాన్ని మార్చాలా? ఇక్కడ నాణ్యమైన విద్య కావాలా, క్వాలిటీ విద్య కావాలా. కాబట్టి బయట ప్రైవేట్ స్కూల్ ఎట్లా పనిచేస్తున్నాయో ఈ స్కూల్ అట్లే మార్చిపడేస్తున్నారు. ఒక్కొక్క సంక్షేమ శాఖ ఒక్కొక్క గురుకులాలం కులాల పరంగా విభజన చేస్తున్నారు. విద్యార్థి అనేవాడికి మొదటిగానే కులం అనేది నేర్పిస్తున్నారు. కానీ పాఠశాలలో డ్రెస్ వేసుకుంటాం, నిరుపేదవాడు ఉన్నతవాడు తెలియకుండా డ్రెస్ వేసుకుంటాం. కానీ ఇక్కడ బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనార్టీ గురుకులాలు అంటే విద్యార్థి అనేవాడికి మత బోధన చెప్పాలనుకుంటున్నారా? విద్యార్థి అనేవాడికి కుల బోధన చెప్పాలనుకుంటున్నారా? గురుకులాలలో క్యాస్టులు ఎందుకండి? అన్ని క్యాస్టులు కలిపి అన్ని గురుకులాలని ఒకే గొడుగు తీసుకురావాలా? గురుకులాలను ఏకం చేయాలా? మన రేవంత్ రెడ్డి గారు అన్ని గురుకులాలు ఏకం చేస్తామని చెప్పారు. ఈ పాత్రను ఈ గవర్నమెంట్లో పోషిస్తారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఇవన్నీ కూడా అవస్థలో ఉన్న సందర్భంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇక్కడ డ్యూటీలో 1/3 వంతు భాగం ఒక ఉపాధ్యాయుడు చేయాల్సిన డ్యూటీలో 1/3 వంతు భాగం బోధనేత కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ వాళ్ళతో చేయించవద్దు. వాళ్ళు కేవలం విద్య మాత్రమే చేయాలా, పాఠం మాత్రమే చెప్పాలా. విద్యార్థి సంపూర్ణంగా అవగాహన చేసుకుని వాడి యొక్క మానసిక పరిస్థితి అర్థం చేసుకునే విధంగా ఉండాలా. కానీ కుసబెట్టి గీ డ్యూటీలను చేయించినాక ఇంకా చదివెట్టి నడుస్తుంది. వార్డెన్ డ్యూటీ ఏంటండి? వంట పని పెంట పని ఉపాధ్యాయుడు ఎందుకు చేయాలా? ఇది ఎక్కడ ఏ రాజ్యాంగంలో ఉంది? ఏ గురుకుల రాజ్యాంగంలో ఉంది? కానీ గురుకులాలలో కంపల్సరీగా ప్రతి స్కూల్కి ఇద్దరు వార్డెన్లు కంపల్సరీ నియమించండి. 1000 గురుకులాలు ఉన్నాయి. 1000 గురుకులాలు ఇంటూ ఇద్దరు వార్డెన్లు పెట్టుకున్న 2000 గురుకులాలలో వార్డెన్ పోస్టులు పడతాయి. సాధారణ గురుకులాలలో 50 మంది కేర్ టేకర్ ఉండాలా. 6 లక్షల మంది ఉన్నారు. ఒక్కొక్క స్కూల్కి 10 మంది కేర్ టేకర్లు నియమించాలా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే 2 లక్షల ఉద్యోగాలు నింపుతామంటున్నారు. ఆ 2 లక్షల ఉద్యోగాలు కేర్ టేకర్లు పెట్టుకోండి. ఒక 4-5 వేల 10,000 కేర్ టేకర్లు అవసరం. ఎందుకంటే గురుకులాల్లో ఒక్కరుగా ఇద్దరు కాదు పిల్లలు ఉన్నది 6 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తు బాగుండాలంటే సొంత బిల్డింగులు ఉండాలా, టాయిలెట్లు ఉండాలా, బాత్రూమ్లు ఉండాలా, విశాలమైన రూమ్లు ఉండాలా, విశాలమైనటువంటి మైదానాలు ఉండాలా. పొద్దుగాల ప్రశాంతంగా వాళ్ళ గేమ్స్ ఆడిపించాలా, సాయంత్రం పూట వక్తృత్వ పోటీలు పెట్టాలా, మానసిక నిపుణులతో కౌన్సిలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి.
ఇవన్నీ చేయకుండా ఏదో ప్రారంభించామంటే ప్రారంభించినాం, ఒక్క సొంత బిల్డింగ్ లేకుండా, బిల్డింగ్ డబ్బులు ఇవ్వకుండా 1,00,000 కోట్లు కొంటపోయి కాళేశ్వరం పేరుతో దిగమింగారు, మొత్తం కొట్టేశారు. ఎక్కడ డబ్బులు వస్తాయో డబ్బులు వచ్చే కాడ పెట్టుబడులు పెడుతున్నారు, కానీ విద్య మీద ఎవడు పెట్టుబడి పెడతలేడు, ఏ ప్రభుత్వాలు పనిచేయడం లేదు. కాబట్టి విద్యా వైద్యాన్ని ఫ్రీగా ఇవ్వండి, విద్య కోసం ఎక్కువ నిధులు కేటాయించండి, వైద్యానికి ఎక్కువ నిధులు కేటాయించండి. మీరు ఏ సౌకర్యాలు ఇవ్వాల్సిన పని లేదు, మిగతా సార్లు అట్లే వస్తాయి. మనిషిని కావాల్సినటువంటి తాగడానికి నీళ్ళు ఇవ్వాలి, ఉండడానికి కరెంటు కావాలి, వైద్యం కావాలి, విద్య ఇవ్వాలా, మినిమం సౌకర్యాలు సరిపోతుంది. వేలు వేల రూపాయలు ఇచ్చి ఉచితాలు ఇచ్చేసి రాష్ట్రాలు అధోగతి పాలు చేస్తున్నారు. తద్వారా విద్య వెనకబడిపోతుంది, వైద్యం వెనకబడిపోతుంది. ఒక మనిషి అనేవాడు సంపాదించిన కాడికి విద్య కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వైద్యాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది, మినిమం నీడ్స్ కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క గురుకులాలలో వార్డెన్లు నియమిస్తే ఉపాధ్యాయులపైన బర్డెన్ తగ్గుతుంది, విద్యా నాణ్యత ప్రమాణాలు పెరుగుతాయి. కేర్ టేకర్లను పెట్టండి సపరేట్గా, నైట్ వాచ్మెన్ సపరేట్గా పెట్టండి, ఉపాధ్యాయుల బర్డెన్ పెంచకండి, ఉపాధ్యాయుల మీ మానసిక ఒత్తిడి గురి చేయకండి, విద్యార్థులపైన మానసిక ఒత్తిడి గురి చేయకండి, కేవలం పుస్తకాలు పట్టుకునే పురుగులుగా మార్చకండి. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, ఒక మానసిక ప్రవర్తనతో, ఒక మానవతా విలువలతో కూడినటువంటి విద్య కావాలా? అలాంటి విద్యను అందించడానికి గురుకులాలు ఏర్పడ్డాయి. సాధారణ పాఠశాలకు వీటికి డిఫరెన్సు ఒక మానసిక పరివర్తన, మానవతా విలువలు, ఒక ప్రశాంతంగా చదువుకునే వాతావరణం, అది కదా కావాల్సింది. ఇరుకైన గదులు, బాత్రూమ్ లేని పాఠశాలలు, టాయిలెట్స్ లేనటువంటి పాఠశాలలు, ఇవి కాదు కదా మనకు కావాల్సినవి. కాబట్టి ఇలాంటి అంశాలపైన నా యొక్క నెంబర్ ఇస్తున్నాను. మీ గురుకుల వాళ్ళు సంబంధించిన మీకు ఏమైనా సమస్యలు ఉంటే నాకు వాట్సాప్లో సంపూర్ణంగా రాసి పంపండి, మీకు అండగా నిలబడతాను, కంపల్సరీ కొట్లాడుతాను. కాబట్టి కిందే ఇచ్చేటట్టు ఒక నెంబర్కి మీరు వాట్సాప్ రూపంలో పంపండి. ఫోన్లు చేయడం కాకుండా సంపూర్ణంగా వివరాలతో మీ కింద స్క్రోలింగ్లో ఫోన్ నెంబర్ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్కి సంపూర్ణంగా డీటెయిల్స్తో మీ సమస్యలు ఏంటి, సాధక బాధాలు ఏంటి, ఈ గురుకుల వ్యవస్థ బాగు చేయాలంటే ఏం చేయాలా, ఏం చేస్తే బాగుపడుతుంది, ఎలాంటి సౌకర్యాలు కావాలా, ఎలాంటి వ్యవస్థ కావాలో ఉపాధ్యాయులు తెలిసినందుకు ఇంకెవరికి తెలియదు. కాబట్టి నాకు సమాచారం పంపండి. మీకు నేను ఈ వ్యవస్థని ప్రభుత్వం వరకు తీసుకుపోయే విధంగా, అందరికి అవగాహన అయ్యే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. కానీ గురుకులాలపైన వరుస కథనాలతో మీ ఫోటోలు కూడా, ఇబ్బంది పడేటువంటి టాయిలెట్స్ యొక్క ఇరికిరికైన గదులు కనుక ఉంటే ఫోటోలు ఉంటే నాకు పంపండి. ఎవరి సమాచారం ఎవరికి ఇవ్వడం జరగదు. కాబట్టి మీ ఫోటోలు కానీ, మీ సమస్యలు కానీ, మీరు పడుతున్న ఇబ్బందులు కానీ, మీరు పడుతున్న ఆవేదన కానీ కింద ఇచ్చే ఫోన్ నెంబర్కి మీరు గనక సమాచారాన్ని అందజేస్తే ఆ సమాచారం ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి గురుకులాల అవస్థలపైన, గురుకులాలు పడుతున్న ఇబ్బందులపైన వరుస కథనాలను అందజేసే ఒక ప్రయత్నం చేస్తాను. కాబట్టి బోధనేతర పనులకు ఉపాధ్యాయులు వాడకండి. వాళ్ళ టీచర్ అంటే పాఠం చెప్పాలనే దానికి పరిమితం చేసి వాడి యొక్క ఉపాధ్యాయుల యొక్క పాఠాలు ప్రశాంతంగా చెప్పుకోవడానికి అవకాశం కల్పించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. మరిన్ని వరుస కథనాలతో మీ ముందుకు వస్తాడు అశోక్ సార్. అశోక టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ జనమధ్య తీసుకోబోయే ప్రయత్నం చేయండి. Thank you.